Hi, నేను మీ Suresh. Welcome to Janavani T V. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కొద్ది రోజుల క్రితం ముగిశాయని చెప్పాలి. ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు లేని విధంగా భారతదేశంలోనే అధిక శాతం పోలింగ్ నమోదైందని చెప్పాలి. ఆ పెరిగిన పోలింగ్ శాతం ఎవరికి ప్లస్, ఎవరికి మైనస్ అనే విషయం పైన మనతో మాట్లాడడానికి కుంది రాజశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి
రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అంటే ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి పరిపాలన అందించింది, ఆ పరిపాలనకి ఇంకొకసారి మంచి పరిపాలన రావాలి అంటే ఎటువంటి తప్పిదాలు అధికార పక్ష పార్టీలు చేస్తే దానికి గుణపాఠం చెప్పాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అనేవారు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ పోలింగ్ బూత్ల దగ్గర లైన్లో వేచి ఉండి ఓట్లు వేశారు. ఇది ఒక మంచి శుభసూచిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి అని చెప్పుకోవాలి.
మరి రాజశేఖర్ గారు, కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? మరి
కూటమి తప్పనిసరిగా అధికారంలోకి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారు, కోరుకునేది గత ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి అది చేశారా లేదా అనే అంశాల గురించి మనం చర్చిద్దాం. రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చేయాలి తప్ప ఒక అకౌంటెంట్ పాత్ర పోషించి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి బటన్ నొక్కే కార్యక్రమం చేశారు తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనే అంశానికి చాలా దూరంలో ఉన్నారు. ఇక్కడ ప్రజలు సంపద సృష్టించి సంపద ద్వారా ఆదాయాన్ని పెంచే మార్గం ఎవరైతే చే చేసుకోగలుగుతారో అప్పుడు రాష్ట్రం పురోగతి సాధిస్తూ సంక్షేమానికి పెద్దపీట వేయచ్చు. ఒక సంక్షేమానికి పెద్దపీట వేసి ప్రజలకి పది రూపాయలు సంపాదించే మార్గం చూపించకుండా ప్రయత్నం చేస్తే మాత్రం ఆ దానికి నిదర్శనమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలైన పోలింగ్ శాతం అని చెప్పుకోవాలి. సుమారుగా ఎయిటీ త్రీ పర్సెంటేజ్ పోలైందంటే ఇక్కడ ప్రజలు ప్రభుత్వం పట్ల చాలా వ్యతిరేకత ఉన్నారు. ఈ వ్యతిరేకతే వాళ్ళని సుమారుగా లైన్లో మూడేసి నాలుగేసి గంటలు నిలబడినట్లు చేసింది. ముఖ్యంగా ఎంప్లాయీస్, అప్పర్ క్లాస్ వ్యతిరేకంగా ఉన్నారు. ఇది ఇతర దేశాల నుంచి కూడా ఎన్ఆర్ఐలు కూడా వచ్చి ఈసారి ప్రభుత్వానికి సరైన సమాధానం చెప్పాలి, చెప్పకపోతే ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు పెరిగిన ధరలు అవ్వచ్చు, మద్యపానం నిషేధం చేస్తాననేటువంటి ముఖ్యమంత్రి మద్యాన్నే ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకున్నారంటే మనం అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా అందించారనేది. ఎన్నో కారణాలు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా చాలా కీలక పాత్ర పోషించింది. కొన్ని సామాజిక వర్గాలు కూడా, కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, బీసీల కోసం సపరేట్గా ఒక మేనిఫెస్టో కూడా కూటమి రూపొందించింది. ముఖ్యంగా ఈ జనసేన, టీడీపీ, బీజేపీ ఈ పొత్తు ఏదైతే ఉందో ఆ పొత్తు పట్ల ప్రజలు పూర్తిగా విశ్వసించారు. ఇది కూడా ప్రధాన కారణం. అలానే సంపదని సృష్టించి సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాను, అన్ని సామాజిక వర్గాల్లో ప్రజలందరికీ యువత ప్రకారంగా, రైతాంగం ప్రకారంగా, మహిళలకి సాధికారత విషయంలో కానీ, బీసీలకి పెద్దపీట వేయడంలో కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ముందంజలో ఉంచడంలో కానీ, ఇలా అన్ని అంశాలు జోడించి ఒక మంచి మేనిఫెస్టో కూడా కూటమి రూపొందించింది. ఈ మేనిఫెస్టోని కూడా ప్రజలు బాగా విశ్వసించారు.
ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉండబోతుంది?
రెండు వేల ఇరవై నాలుగు కూటమి అధికారంలో వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ పాత్ర చెప్పే ముందు ఇప్పటం సభ నుంచి పవన్ కళ్యాణ్ ఒక ప్రధానమైన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వైసీపీ వ్యతిరేక ఓటు చేయలేనివ్వను. ఈ స్టేట్మెంట్కి కట్టుబడి గత రెండు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఒక పెనుమార్పుగా మారాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో కొన్ని శక్తులు అణిచివేతకు లోనైనప్పుడు అదంతటిని వ్యతిరేక శక్తుల్ని ఎంత ఏకం చేయాలి, ఏకమయ్యి ప్రజాస్వామ్య వ్యవస్థలను కాపాడుకోవాలి అనే ఒక ప్రధాన ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. మేమంతా ఏకమవుతున్నాం, ఈ పొత్తుని మీరందరూ కూడా గౌరవించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసమే ఈ పొత్తు అనే ఒక స్టేట్మెంటు ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పడం. ఎన్నో ఆటంకాలు వైసీపీ వాళ్ళు సృష్టించారు. సృష్టించినప్పుడు కూడా ఒడిదుడుకులు తట్టుకుంటూ సమస్యలు అధిగమిస్తూ, అంటే ఉత్తర దక్షిణ దువాల్లాగా ఉన్నటువంటి టీడీపీ మరియు బీజేపీ ఈ రెండు పార్టీల్ని వేకం చేసి ఫైనల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూటమి అధికారంలోకి వస్తుంది.
బీజేపీ
ఇందులో పవన్ కళ్యాణ్ గారే మ్యాన్ ఆఫ్ the match అన్నట్టుగా ప్రజల్లోకి వెళ్తుంది. అంత కీలకమైన పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్ గారు. విశాఖపట్నంలో జరిగిన ఇన్సిడెంటు పవన్ కళ్యాణ్ గారికి చాలా ఒక ఒక శక్తిలా మార్చిందని చెప్పుకోవాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ఇలాంటి కొన్ని కొన్ని కారణాలు అనేవి ఈ శక్తులంతటిని వేకం చేసి ఒక శక్తిగా మారి కూటమి విజయానికి ప్రధాన కారణంగా చెప్పుకోవాలి. ఇంకా ప్రధాన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ సహకారం పవన్ కళ్యాణ్ గారికి పూర్తి స్థాయిలో ఉంది. అలాగే టీడీపీ మరియు బీజేపీని వేకం చేసిన ఆ సందర్భం కూడా టీడీపీ పెద్దలు మరి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకా మిగతా అచ్చెన్నాయుడు గారి కొంతమంది పెద్దలు కూడా తన మనసులో ఈ అంశాన్ని బలంగా పెట్టుకుంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో పవన్ కళ్యాణ్ గారే ఈ రాష్ట్రానికి దిక్కు అనే పరిస్థితులు నెలకొన్నప్పుడు కూడా తన తనను తను కొంతమేరకు ఆలోచించి అంత ఏకమైతేనే ఒక దుష్ట పరిపాలనని నిర్మూలించగలమని ఒక బలమైన సంకల్పానికి నాంది పలికారు. అలాగే మరి సత్సంబంధాలు కూడా బీజేపీతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు సాగడం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురోగతికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖ సంతోషాలతో ఒక సుపరిపాలన అందించడానికి పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.